ఏంటా టెన్షన్? ఇద్దరు కలిసి వచ్చుంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు కదే.
ఇద్దరం కలిసి వస్తేనే ప్రాబ్లం వస్తుందని నేను ముందొచ్చాను.
ఒకవేళ మీ డాడీకి భయపడి రాలేదేమో.
No no, he loves me very much. Definite గా వస్తాడు.
పదండి, మీరేం భయపడకండి, నేను మాట్లాడతాను. విజయ్, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఏంటే నువ్వు మాట్లాడేది? ప్రాణ స్నేహితుడు నమ్మించి వాడి జీవితాన్ని నాశనం చేస్తావా? నాకు కాబోయే కోడని లవ్ చేస్తున్నానని కనీసం పెళ్లిలో చెప్పున్నా నా కొడుకుని పెళ్లి పేటల మీద నుంచి లేపి నీ చేత్తాడు కట్టించుండేవాడిని.
అంకుల్, మీరు నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు.
పెళ్లికొచ్చి పెళ్లి కూతురికి లవ్ లెటర్ రాసిన నీ గురించి ఎలా అర్థం చేసుకోవాలి? ఫస్ట్ నైట్ లో మొగుడు కంటే ముందుగా గోడ దూకి శోభనం గదిలోకి వచ్చిన నీ గురించి ఎలా అర్థం చేసుకోవాలి? నేనేదో పిరికి వెధవను కాబట్టి ఇంకా బతికున్నాను.
రే విజయ్, నా తల్లి సాక్షిగా చెప్తున్నా, తనే పెళ్లి కూతురన్న సంగతి నాకు తెలియదురా. నేను మన కాలేజీలో చదివే శిరీష్ని ప్రేమించాను. వాళ్ళ నాన్న నన్ను చంపబోతే పారిపోతూ మీ ఇంట్లో దాక్కున్నాను. తను నిన్ను పిలుస్తానన్నా ఫస్ట్ నైట్ డిస్టర్బ్ చేయడం ఎందుకని వెళ్ళిపోయాను. అంతేరా, అంతేరా నేను చేసింది.
ఓ చచ్చా, ఈ విషయం నాకు ముందే చెప్పచ్చుగా లక్ష్మి.
నువ్వు అనుమానించావని హిమాయత్ సాగర్లో దూకి ఆత్మహత్య చేసుకోబోయిందిరా.
I'm extremely sorry Murali. నేనే కాదు, నా పొజిషన్లో ఎవరున్నా సరే అనుమానిస్తారా లేదా? నువ్వే చెప్పు.
లక్కీగా నేను చూడబట్టి సరిపోయింది.
లక్ష్మి, చాలా తొందరపడ్డాను, నన్ను క్షమిస్తావా? లక్ష్మి,
చాలా thanks రా.
నువ్వు కాదురా thanks చెప్పాల్సింది, నేనే చెప్పాలి.
సారీ మురళి, పెద్ద వెధవని, నేను కూడా తొందరపడ్డాను.
భలేవారు అంకల్.
రేయ్, అసలు విషయం అడగడం మర్చిపోయాను. నీ లవ్ ఎంత వరకు వచ్చింది?
ఇప్పుడు ఆ పని మీద వెళ్తున్నాను.
ఆల్ the best రా.
Thank you రా.
రా.
ఇప్పుడు దాకా నువ్వు రాకపోయేసరికి నీకేమైందోనని ఎంత టెన్షన్ పడ్డావో తెలుసా?
Sorry.
She my friend Sonia.
Hello అండి.
And her husband Manoj.
Hello, పదండి, రెడీ, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్దాం, time.
I Murali.
Yeah yeah come on, get ready.
Good selection.
అందుకేగా లేచొచ్చింది.
పట్టుకోండి వాణ్ణి.
మనోజ్, క్విక్.
రై రండ్రా.
పోనీరా. కాదరా.
హలో, డిఎస్పీ గారు ఆఫీసా?
వదలండి, డిఎస్పీ గారిని చూడాలి.
ఆగండి
కానిస్టేబుల్, వదలండి వాళ్ళని.
వదలండి అయ్యా.
ఆగండి సార్, ఆగండి ఆగండి సార్, ఆగండి ఆగండి సార్, ఆగండి సార్. సార్
ఆగండి ఆగండి.
రే ఏంద్రా చూస్తావు? రా బయటికి.
వస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఆయన్ని నరికి పారేస్తాను.
నరకడానికి అతను ఏం నేరం చేశాడు?
ఏ నేరం చేశాడా? నా బిడ్డను లేపుకొచ్చాడబ్బా. ఏమే ఇంటికి వస్తావా రావా? నిన్ను నరకనే నరుకుతా గానీ ఈ పెళ్లికి మాత్రం ఒప్పుకోను.
మిస్టర్, ఛాలెంజ్ చేయడానికి ఇది మీ డిస్ట్రిక్ట్ కాదు, డిఎస్పీస్ ఆఫీస్.
ఏమిటి దబ్బా నువ్వు చెప్పేది? ఆ గలీజుగాడు నా కూతురు లేవ తీసుకొస్తే బుద్ధి చెప్పాల్సింది పోయి ఎనకేసుకొస్తావే.
నన్నేం మోసం చేయలేదు. నా ఇష్టంతోనే మురళితో పారిపోయి వచ్చాను. నేను మురళినే పెళ్లి చేసుకుంటాను.
శిరీష
అంజనప్ప గారు, పట్టుదలకు పోకుండా ఒక తండ్రిగా ఆలోచించండి. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నామని చెప్తున్నారు.
చల్లాబోయా.
నీ కూతురు కూడా రేపు ఎవడో కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గాడు అడ్రస్ లేని వాడు లేపకపోతే శభాష్ అని పెళ్లి చేస్తావా?
ఎస్, తప్పకుండా చేస్తాను. మీలాగా కన్నబిడ్డల మనసు తెలుసుకోకుండా వాళ్ళు లేచిపోయేదాకా, కడుపు తెచ్చుకుని ఏ నుయ్యో గుయ్యో చూసుకునేదాకా మూర్ఖంగా ప్రవర్తించను. నా బిడ్డ నా దగ్గరకు వచ్చి డాడీ నేను ప్రేమిస్తున్నానంటే వాడు డబ్బున్నవాడా పేదవాడా, రెడ్డా కాపా మాలా మాదిగా అని ఎంక్వైరీ చేయను. అతను కోరుకుంటే దేవాలయంలో పెళ్లి చేస్తాను, క్రిస్టియన్ అయితే చర్చిలో పెళ్లి జరిపిస్తాను, ముస్లిం అయితే ఖురాన్ సాక్షిగా వాళ్ళిద్దరిని దంపతులు చేస్తాను. అంతేగాని పిల్లల భవిష్యత్తు నాశనం చేయను. ఏమ్మా, నీకు కావాల్సింది మురళీకృష్ణ, మీ డాడీయా?
మురళి కావాలి సార్. ఫ్యూచర్లో నన్ను మురళిని ఏమీ చేయకుండా మా డాడీ మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా బుక్ చేయండి.
వస్తాయి, కన్న తండ్రి మీద మర్డర్ కేసు బుక్ చేసేంత గొప్పదానివయ్యావా? అవునులే, రాయలసీమ రక్తం కదా.
ఇప్పుడే చెప్తున్నా, ఈ దినం నుంచి నువ్వు నా బిడ్డవు కాదు.
ఏమ్మా, నువ్వు ఒక్కరితే కూతురువా?
అవునంకుల్.
అది సరే, మీ మమ్మీ డాడీని చూడకుండా నువ్వు ఉండగలవా?
నేనుండడం కాదంకుల్, నన్ను చూడకుండా వాళ్ళుండలేరు.
ఓ బాబు, మీరిద్దరు వెళ్ళండి. మీరేమో మా గెస్ట్ హౌస్ లో సేఫ్గా రెస్ట్ తీసుకోండి. రేపే మ్యారేజ్, అందరూ రిజిస్ట్రార్ ఆఫీస్లో కలుద్దాం. ఓకే?
Okay sir. Sirisha, ఈ బెడ్రూమ్ చూస్తే నీకు ఎలా అనిపిస్తుంది?
నాకేం అనిపించడం లేదు. నీకెలా అనిపిస్తుంది?
నాకు ఆ రూమ్లా అనిపిస్తుంది.
ఏ రూమ్లా?
ఫస్ట్ నైట్ రూమ్లా. ఎస్పీ గారు మధ్యవర్తిలా మన ఇద్దరికి పెళ్లి చేసి శోభన్ గదిలోకి పంపించినట్టుంది.
ఆహా, బేష్, వంట చాలా బాగుంది. ఎవర్రా చేసింది?
బాబాయ్, ఇవాళ నేనే చేశా.
ఆహా,
ఒరే, మనం ఎంఏ చదివి ఉద్యోగాల కోసం ఊళ్ళన్నీ తిరిగే బదులు మంచి మెస్ పెట్టుకోవడం మంచిది.
నోరు మూయండి, వంట చాలా చండాలంగా ఉంది.
నేను కాదు బాబాయ్, ఇవాళ చేసింది వీడు.
Hello, I may come in.
ఎవడ్రా వీడు గోగుపుల్లకి గౌను తొడిగినట్లు? ఆహా, ఎవరు సార్ మీరు? ఏం కావాలి?
నేనే బాబాయ్. ఏటే పోల్చుకోలేదా? విడిదింట్లో సెంబులిచ్చి పంపించినానా?
ఏమా బాగున్నావా?
ఇల్లు ఎత్తుకుని ఎలాగొచ్చానో చూసినారా?
ఏంటయ్యా చెప్ప పెట్టుకున్న సిటీకి వచ్చేసావు?
నా పిల్లల్ని ఎత్తుకోవడానికి వచ్చినానా?
ఏ, ఎవరితోనైనా లేచిపోయిందా?
మ్యారేజ్ కాకుండా లేచిపోవడం అంటే సిటీలో చదువుకున్న అమ్మాయిని సెలెక్ట్ చేసుకుందాని వచ్చినానా?
నీ ముఖాన్ని చదువుకున్న పిల్ల, ఇంతకీ అమ్మాయి ఏం చదువుండాలి బాబు?
బిఏ అయితే బెటర్, ఎంఏ పర్లేదు సర్దుపోతాను.
ఎడమ కన్ను ఏటి వైపు, కుడి కన్ను కాటి వైపు చూస్తున్నట్టుంది. నీకు ఎంఏ చదివిన పిల్ల కావాలా బాబు?
మరి అదే గాడి గిఫ్ట్ నానేడు చేసేది.
ఇంతకీ నీకు పిల్లని ఎలా చూడాలరా?
ఈనాడు పెళ్లి పందులు యాడిస్తే సరే.
అబ్బా, చాలా మ్యాటర్ గ్యాదర్ చేసావురా. సరే, వివరాలు చెప్పు, రాసుకుంటాం.
ఇంత బుక్ నీ పూర్తి పేరు?
రాసుకోండి రాసుకోలే. శాంతారాం.
ఊరి పేరు?
ధర్మారాం.
సన్నాఫ్?
సన్నాఫా? సన్నాఫ్ అంటే ఏంటి?
సన్నాఫ్ అంటే ఏంటో తెలీదు నీకు? చదువుకున్న పిల్ల కావాలరా? సరే, మేము వెళ్ళి ఈనాడు ఆఫీసులో ఇచ్చేస్తాం.
మీరు ఆ పని మీద ఉండండి, నేను ఆ పాలు ఊరెళ్ళి వచ్చేస్తాను.
వద్దొద్దు, నిన్ను చూసిపోవడానికి అప్పుడప్పుడు పెళ్లి కూతురు వచ్చి వెళ్తుంటారు. వాళ్ళకి అందుబాటులో ఉండాలి కాబట్టి వంట పని ఇంటి పని చేస్తూ నువ్వు ఇక్కడే ఉండిపో. నీకు పెళ్ళాం వెతికే బాధ్యత మాది.
మీరు చెప్పింది బాగానే ఉంది. ఇదిగో ఇంటి పని వంట పని ನಾನು చూసుకుంటాను. అద్దరిపోయి అమ్మాయిలు మాత్రం మీరు చూసి పెట్టాలా?
అలాగే.
వంటగది ఎక్కడ? ఓహో,
ఇంట్లో పెట్టావేంట్రా? మన చదువులు పూర్తయి ఊరు వెళ్లే వరకు వాడిక్కడే ఉండి వంట పని ఇంటి పని చేస్తూ ఉండాలి అంటే వాడికి నిజంగా వచ్చే సంబంధాలు కూడా మనం చెడగొడుతూ ఉండాలి.